వక్రతుండ మహాకాయ
హలో అండి, welcome to easy cooks. ఈరోజు మనము వినాయకునికి పెద్ద లడ్డు ప్రిపేర్ చేయబోతున్నాము.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము హాఫ్ కిలో శనగపిండి తీసుకోవాలి. దానిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
షుగర్ నానేంత వరకు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు, తొందరగా పాకం రావడానికి టైం తీసుకుంటుంది.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
కొంచెంగా ఒక గ్లాస్ సరిపోతాయి. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. వే ఆయిల్ వేడెక్కాక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బూందీని వేసుకోవాలి. ఎక్కువగా కాలనీయొద్దు, త్వర త్వరగా తీసేసుకోవాలి. అలాగే మొత్తం పిండిని కూడా బూందీని వేసుకోవాలి. మనము హాఫ్ కేజీ పిండిని తీసుకున్నాం కాబట్టి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకున్నాం కదా, దానికి మనకు వన్ అండ్ హాఫ్ కేజీ దాకా లడ్డు వస్తుంది వినాయకుడి ప్రసాదానికి.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ.
ఇప్పుడు మనము ఈ బూందీని మొత్తంగా పక్కన పెట్టుకోవాలి.
ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి.
ఇప్పుడు మనము పాకానికి షుగర్ తీసుకున్నాం కదా, దీనిని పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు మనము ఒక గిన్నెలో షుగర్ తీసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని స్టవ్ మీదకి పెట్టుకోవాలి.
కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
పెట్టుకొని షుగర్ అంతా కరిగేంత వరకు, తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి.
సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం.
తీగ పాకం వచ్చేంత వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనము మిక్సీలోకి ఈ బూందీని తీసుకొని
విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం.
బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం బూందీని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
లడ్డు కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. మరియు పాకం రాగానే మనం లడ్డు పెద్ద లడ్డు చేస్తున్నాం కదా, తొందరగా కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ఈ బరకగా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. ఇలా వేయించుకున్న దానిని మనం బూందీలోకి వేసుకొని పక్కన పెట్టుకుందాము.
వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు.
మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు.
ఇప్పుడు మనము స్టవ్ మీద చక్కెర పాకానికి పెట్టాము కదా, పాకం వచ్చిందో లేదో చూద్దాము. ఇలా తీగ పాకము వచ్చేంత వరకు ఉంచుకోవాలి.
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు.
పాకం వచ్చేసింది. తర్వాత ఈ బూందీని మొత్తం దాంట్లోకి వేసుకుందాము. వేసుకొని బాగా కలపాలి.
బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు.
లూజుగా అయిందనుకోవద్దు, కొంచెం చల్లారాక గట్టి పడుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి.
లాభము శుభము కీర్తిని చూపగ లక్ష్మీ గణపతివైనావు.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాము.
వేద పురాణములఖిల శాస్త్రములు కడలు చాటును నీ వైభవం.
టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆ బూందీ మిశ్రమం చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి కవర్ వేసుకొని ఇలాగా లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి.
వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం.
ఆ క్లిప్ మిస్ అయిందండి, ఏమీ అనుకోవద్దు.
జయ జయ శుభకర వినాయక శ్రీకా.
తర్వాత ఈ విధంగా రెడీ చేసుకోవాలి.